అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఆగని కుల వివక్షత వరుస ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న దళిత సంఘాల నాయకులు. మల్లం గ్రామంలో ఘటన జరిగి 10 రోజులు కాక మునుపే అదే గ్రామంలో జల్లూరుకు చెందిన దళిత కౌలు రైతుపై మరో ఘటన వెలుగు చూసిన వైనం. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజురోజుకు దళితులపై దాడులు ఉత్పన్నం. మల్లం గ్రామంలో మరోసారి పురుడు పోసుకున్న కుల వివక్షత. జల్లూరు గ్రామానికి చెందిన దళిత కౌలు రైతుపై మల్లం గ్రామంలో అగ్రవర్ణాల ఆధిపత్య పోరు. అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి సదరు రైతును కులం పేరుతో దూషించడమే కాకుండా పండించిన పంటను కోత కోరిని కూడా అడ్డగించిన వైనం. పంట ప్రారంభం నుంచి కోత దశ వరకు లక్షల రూపాయలను అప్పు చేసి పెట్టుబడి పెట్టానని ఆందోళన చెందుతున్న దళిత కౌలు రైతు. తనకు న్యాయం జరగకపోతే ఇంటిల పాదికి చావే శరణ్యం అంటున్న కౌలు రైతు.
అలా కాదు, మాకేమన్నా సంబంధం ఇది?
మీది భూమి అందుకు.
మరి అదే, మరి అలాగే ఉంది.
డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేకపోతే మేము దిగం సార్, ఉన్న విషయం. అవునండి, వాళ్ళు తెచ్చుకోమన్నాను. ఇప్పుడన్నా మీరన్నా చూద్దరు, కాగితాలు తెచ్చుకోమనండి.
అటు వస్తారు, ఇటు వస్తారు, ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము ఇక్కడే ఉంటాం.
వాళ్ళకి తెలియదు అంటున్నాను.
కౌలు చేసే వాళ్ళు మీద
మీరే 10 మంది చెప్తారు. అటువంటిదే
ప్రెసిడెంట్లును ఎమ్మెల్యేలును.
అంటే ఇంక అందరూ మాల అదే మల్ల మాలల్లా ఉంటారు.
అదే ఇంక ఇదోటి ఉంది కదా.
బాగా.
తప్పండి, చాలా కరెక్ట్ కదండి. కౌలుతో ఇబ్బంది పెట్టకూడదు.
మనం ఏం చెప్ప ఫస్ట్ నుంచి ఒకటి చెప్తున్నాం, ఈ రోజు చేసుకుని మరి కోత కోసం బయటకు పోతాం రా మళ్ళీ.
భూమి కోసం.
పెట్టుబడి పెట్టాం. ఈ కోత కోసం బయటకు పోతాం మనం, బయటకు పోతాం మనం.
అంటే గురుగారు
రా, అదరా, ఏ మాట్లాడేటి గొడవలు అని మాకు తెలియదు. మా కాగితాలు ఇచ్చారు కాబట్టి డబ్బులు ఇచ్చాం. ఏరా, నీకు తెలీదా? మా కాగితాలు ఇచ్చారు కాబట్టి డబ్బులు ఇచ్చాం. అంతే. 15 లక్షలు ఇచ్చామండి, 15 లక్షలు.
చప్పిటి పరిజ్ఞాన్ కుమార్ అండి. నేను జల్లూరు గ్రామం చెందినవాడిని. అలాగని మల్లం గ్రామంలో నేను ఒక 8 ఎకరాల పొలం ఉంచుకున్నానండి. నేను ఎలాగ అప్పుడే 4 నెలలు పెట్టి నుంచి పొలాన్ని సాగు చేసుకోవడం జరిగిందండి. మరి ఎంతగానో నేను సాగు చేసుకుంటుండగా ఎవరు రాలేదండి ఇప్పుడు దాకాను. మరి ఇప్పుడు వచ్చి కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజా వచ్చి నువ్వు ఇక్కడికి వస్తావురా, నువ్వు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడం తొక్కేస్తాను మా లంచ్ కొడకానా, ఇక్కడ రమ్మని నీకు అర్హత ఎవడిచ్చారా అని ఎంతగానో నన్ను నివసించ పెట్టాడండి. మరి ఎంతగానో నేను బాధపడుతానో ఇక్కడ పొలాన్ని నేను సాగు చేసుకుంటానే ఉన్నానండి.
మరి మిషన్ తీసుకుని వచ్చిన మిషన్ కోయనివ్వకుండా మిషన్ లోపల పోయండి ఊసలతో పొడిచేసుకుంటున్నారండి. నన్ను ఎంతగానో బాధ పెడుతున్నారండి. తొక్కేస్తాను, నా వెనకాల బోల్డంత బందోబస్తు ఉంది, పవన్ కళ్యాణ్ నా వెనకాల ఉన్నాడు, నేనేమో నీటిపారుదల శాఖ ప్రెసిడెంట్ని, అలాగని నన్ను ఎంతగానో బెదిరించేస్తున్నారండి. నాకు న్యాయం చేస్తారని నేను ఎంతగానో అడుగుతున్నానండి. మరి అలాగే నేను మరి ఈ పంట పొలాన్ని కోసుకోలేక చేయండి, మరి లేకపోతే నేను నా కుటుంబం అంతా కలిసి పురుగుల మందు కూడా నేను తాగడానికి ఎంతగానో సిద్ధపడతామని చేస్తున్నాను. ఇంత హింసించేస్తున్నారని, నన్ను ఎంత బాధ పెట్టేస్తున్నారండి వీళ్ళు. కానీ మరి నన్ను కూడా నా కుటుంబం కూడా మా లంచ్ కొడక అన్ని తిడతాం కూడా నాకు చాలా బాధ వేసిందండి. ఏంటంటే నేను చేయడం ఇక్కడ రావద్దు అంటున్నాడండి ఆయన. అసలు నా ఏరియాకి వచ్చి నువ్వు చేయండి చేయడం రా అన్నట్టుగా బూతులతోనే తిడుతున్నాడండి. మా మీదకు గొడవ కూడా చేస్తున్నాడండి.
ముఖ్యంగా ఈరోజు మల్లామ గ్రామం ఆనుకుని మా కౌలు రైతు సప్పిడి పరిజ్ఞాన్ కుమార్ అనే వ్యక్తి ఆ జల్లు ఆయనది. ఆయన ఇక్కడ మల్లాం ఆనుకుని ఒక 8 ఎకరాల కౌలు చేస్తున్నాడు. గత 5-6 నెలలుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 4 నెలలుగా ఇందులో కష్టపడి దానికి ఎంతో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి అప్పులు చేసి ఆ ఇంట్లో బంగారం ఏమైనా ఉంటే తాకట్టు పెట్టుకుని అక్కడ ఇక్కడ అప్పులు చేసి మొత్తం డబ్బులన్నీ కూడా ఈ 8 ఎకరాల మీద 8 ఎకరాల మీద భూమి మీద పంట మీద పెట్టి సాగు చేసుకుంటున్నాడు. సాగు చేసుకుంటే ఈలోగా పెత్తందారులు అంటే ఆ మల్లం గ్రామం సంబంధించిన పెద్దలు వాళ్ళ పెద్దలు వాళ్ళకి వాళ్ళకి ఏమనంటే చూసుకోవాలి, కానీ మా దళిత బిడ్డపై పడటం అనేది ఎంత న్యాయం అని అడుగుతున్నాను. ఈరోజు నేను దళిత బహుజన పార్టీ తరఫున నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. మా దళితుడికి ఏమైనా జరిగినా, మా దళితుని పంట కోయించకపోయినా కోయకపోయినా, మా దళిత పంట ఏం జరిగినా నష్టం జరిగినా, మధ్యలో ఏ వర్షాలు పడి అకాల వర్షాలు పడి పంట మొత్తం నష్టం అయిపోయిన వాటికి ఈ మొత్తం నష్టపరిహారం ఆ పెత్తందారుల మీద వసూలు చేయవలసిన బాధ్యత మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి సంబంధం ఉంది ఖచ్చితంగా. 8 ఎకరాల మీద కౌలు మా దళిత బిడ్డ కౌలు చేయకూడదా? దళితులు పంటలు పండించకూడదా? దళితులు కౌలు చేయకూడదా? భూములు పండించకూడదా? అప్పో చెప్పో చేసి కూలి పని ఇచ్చా కూలి పని పంట పొలంలో కూలి పని చేసుకోకూడదా? మమ్మల్ని బతికినవరా? ఇటీవల మళ్ళా జరిగిన దాంట్లో ఒక శాంతియుత కమిటీలో ఒక ఆయన ఉన్నారంట. ఆయన మరి న్యాయం శాంతియుతం అంటే శాంతియుతంగా అన్ని మాట్లాడుకొని మీరు మీరు పెత్తందారులు మీరు మీరు ఏమన్నట్టు చూసుకోవాలి, కానీ మా దళిత బిడ్డపై పడతాం అనేది ఎంతో అన్యాయం ఇది. అది మీరందరూ కూడా శాంతియుతంగా ఆలోచించి తగు మా ఊరికి మా దళిత బిడ్డకి సభ్యుడి పరిజ్ఞాన కుమార్కి న్యాయం చేస్తారని నేను దళిత బహుజన పార్టీ పరంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఎంత త్వరగా మాకు న్యాయం జరిగితే అంత మంచిది, లేకపోతే ఇది తీవ్ర స్థాయిలో చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది. ఇది మా దళిత సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా ప్రతి దానిలో కూడా అందరూ కలిసి వస్తారు మా వాళ్ళు. మా దళిత బిడ్డకు అన్యాయం జరిగిందంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. దయించి ఆ పెద్దలైన వారు ఎవరైతే ఉన్నారో మా దళిత బిడ్డకు అన్యాయం చేయొద్దు. ఆ ఊరు పోలీసులు కానించి మొదలు పిండి వేసిన కానించి కలుపు చెట్లు తీసిన కానించి ఈ 4-5 నెలల వ్యవధిలో మీరు ఏం చేశారు అని అడుగుతున్నాను. అసలు ఈ 4 నెలల వ్యవధిలో మీరు అంతా ఏం చేశారు? మా దళిత బిడ్డ ఇప్పుడు కోత కోసుకుంటే పంట వచ్చి చేతికి వచ్చి కోత కోసుకుంటే మీరు అడ్డు పెడతారా? ఇది ఏమైనా న్యాయమా మీకు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు ఎన్నో నమస్కారాలండి. మేము అంటే ఇష్టపడి మేము మా పిఠాపురం నియోజకవర్గానికి మిమ్మల్ని మేము ఎమ్మెల్యే కింద చేసుకున్నామంటే మీరు మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నామండి నిజంగా. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందంటే మరి మీ జనసేన నాయకులు, అది కాకుండా నీటిపారుదల శాఖలో ఆయన ప్రెసిడెంట్ సంథింగ్ అయినా మరి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి మీరు దగ్గరుండి మీ కార్యకర్తలను ఖండించాలి. కానీ మా దళితుల మీద దోస్తే రాజ్యాంగపరంగా ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు. దళితులను బతకనివరా, దళితులు కౌలు పనులు చేసుకున్నవరా, భూమి పండనివరా? మీరు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే ఉండి కూడా మీరు ఇటువంటి సమస్యలు ఏం పట్టించుకోకుండా వచ్చి మీరు ఏదో ప్రారంభోత్సవం చేసి వెళ్ళిపోతే మరి మా
ఇక్కడ ప్రజ్ఞాల కుమార్ అనే దళిత రైతు, జల్లూరు గ్రామానికి సంబంధించిన ఈ రైతు మల్లాం గ్రామానికి సమీపంలో 8 ఎకరాలు భూమి చేసుకుంటా ఉన్నాడు. దీనికి అన్ని విధాల రికార్డు ఉన్న దాంతోనే ఇక్కడ కౌలుకి తీసుకోవడం జరిగింది. అయితే ఆగ్రవర్ణాల ఒక నాయకుడు ఇక్కడికి వచ్చి ఇతని మీద దౌర్జన్యం చేసి పంట కోనివ్వకుండా అబ్జెక్షన్ పెడతా ఉన్నాడు. ఇక్కడ ఏదైనా లావాదేవీలు ఉంటే యాజమాన్యం చూసుకోవాలి. ఇక్కడ కౌలు రైతు పెట్టుబడి పెట్టాడు, బోళ్ళంతా అప్పు సప్పు చేసి పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఏ ఉంటాయి. ఇక్కడ కౌలు రైతు చేసుకుని 4 నెలల టైంలో ఏ అబ్జెక్షన్ లేదు, ఎటువంటి గొడవలు లేవు. అయినా కూడా ఇప్పుడు ఇక్కడ అబ్జెక్షన్ పెడుతున్నాడంటే దళితుల యొక్క వివక్షత కొనసాగుతూ ఉంది. ఇక్కడ వారం రోజులు క్రితమే దళితుల మీద దాడి జరిగింది. దానికి ప్రధాన సూత్రధారి అయిన ఎవరైతే ఇక్కడ అగ్రవర్ణాల నాయకుడు ఉన్నాడో అతనే ఇక్కడ పంట కోనికుండా అబ్జెక్షన్ పెడతా ఉన్నాడు. అయితే ఇక్కడ అతను ఏది చేసినా చెల్లిపోతుంది. నేను జనసేన నాయకుడిని, పవన్ కళ్యాణ్ నా వెంట ఉన్నాడు కదా, ఏం చేసినా వీళ్ళు దళితులు మనల్ని ఏం చేస్తారని ఒక వివక్షతతో వ్యవహరిస్తా ఉన్నాడు. అయితే మేము సిపిఐ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అగ్రవర్ణాలు అవ్వచ్చు, దళిత ఇక్కడ పవన్ కళ్యాణ్ కార్యకర్తలు అవ్వచ్చు, కానీ ఇక్కడ దళిత రైతుకి ఏమన్నా జరిగితే మేము సహించబోము. ఏదైనా ఉంటే మీరు యాజమాన్యంతో మాట్లాడుకోండి. ఈ పంటను మాత్రం మేము కంపల్సరీ కోసి తీరుతాం. ఏదైనా ఉంటే మేము మాట్లాడుకోవడానికి మీరు కూర్చుని మాట్లాడుకోండి, అంతేగాని పంటను ఆపి చేస్తే మాత్రం మేము సహించబోము. ఇతను మా దళిత రైతు తరఫున మేము పోరాటం చేస్తాం. అంతేకాదు ఈ పంటను ఆపు చేస్తా బలవంతంగా ఆపు చేయడం జరిగింది. బూతులు తిప్పి మాలంచే కొడక నువ్వెవడ్రా ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడానికి ఎవరు నువ్వు అని ఇతన్ని బూతులాడడం జరిగింది.
వ్యవసాయం చేయడానికి కుక్కెత్తనా మళ్ళీను
అయితే అతను ఆగ్రవర్ణ అహంకారం చూసుకుని ఇక్కడ దళితుడు ఏం చేయలేదని అతను ప్రవర్తిస్తా ఉన్నాడు. కాబట్టి ఇది జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు గమనించాలి. ఇతను ఇటీవల జరిగిన మల్లారం గ్రామంలో జరిగిన విషయంలో అతని శాంతి కమిటీ నెంబర్ అని విన్నాం. ఇలాంటి దురుసుగా ప్రవర్తించే వ్యక్తికి మీరు ఎలా శాంతి కమిటీ నెంబర్ ఇచ్చారని అడుగుతా ఉన్నాం. మీరు అక్కడ అంత విషయం జరిగితే బహిష్కరణ చిన్న విషయం కాదు, అంత విషయం జరిగితే మీరు శాంతి కమిటీతో సరిపెడేశారు. ఆ వ్యక్తి ఇప్పుడు మమ్మల్ని ఏం మాకు ఏదేముంది, మమ్మల్ని ఎవరు చేస్తారని ఇక్కడ మరో దళిత రైతుపై దౌర్జన్యంగా ఇక్కడ పంటను ఆపు చేయడం జరిగింది.
దౌర్జన్యంగా.
ఇతన్ని చంపుతామని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇందులో జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ పర్యటించాలి, ఆర్డీఓ గారు పర్యటించాలి, స్థానిక ఎంఆర్ఓ గారు పర్యటించి ఈ రైతుకి ఈ పంట అందే వరకు కూడా ఈ రైతు పక్షం నుండి పంట కోయించాలని మేము సిపిఐ తరఫున.